Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
గ్యాస్ లీకేజ్తో అగ్ని ప్రమాదం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం పోలేపల్లి గ్రామం ఎస్సీ కాలనీలో గ్యాస్ సిలిండర్ లీకేజ్తో గురువారం అగ్ని ప్రమాదం సంభవించింది. గ్రామానికి చెందిన బాలమ్మ పూరి గుడిసెలో నివసిస్తుంది. అయితే వంట చేస్తుండగా గ్యాస్ లీకేజ్తో మంటలు వ్యాపించాయి. వెంటనే స్థానికులు అగ్ని ప్రమాదాన్ని గుర్తించి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని గ్రామస్తులు తెలియజేశారు. అయితే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అంతేకాకుండా పోలీస్ శాఖ మరియు అగ్నిమాపక సిబ్బంది, రెవెన్యూ శాఖ, తహసీల్దార్ తదితరులు ప్రమాద స్థలాన్ని పరిశీలించారు.
గ్యాస్ పేలింది.
ఫైరింగ్.